ఇంట్లో పిల్లలు ఏదైనా స్నాక్ చేయమని చెప్పి మారాం చేసినప్పుడు జస్ట్ మనము 5 నిమిషాల్లో స్నాక్ ఏదైనా చేయాలి అన్నట్లయితే అది కూడా ఇంట్లో ఉండే పదార్థాలతో చాలా ఈజీగా చేయొచ్చండి. ఇవాళ నేను అటుకులతో స్నాక్ అనేది చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు మందమాటి అటుకులు తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది మనము పల్చని అటుకులు కూడా తీసుకోవచ్చండి. మీ దగ్గర మందం అటుకులు ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇవి కాస్త బరగ్గా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటాను తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అలాగే ఇందులో ఒక 2-3 వెల్లుల్లి వేసుకోవాలి. కొద్దిగా అల్లం వేసుకోవాలండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. మీకు జీలకర్ర ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. చాలామంది స్మెల్ వస్తుందని తినరు కదా, అలాంటి వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత మిక్సీ పట్టుకొని మనం అటుకులు పౌడర్ చేసి ఉంచుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకొని ఏ కప్పుతో మనము అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే అరకప్పు నీళ్లు కూడా పోసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు పల్చని అటుకులు తీసుకున్నట్లయితే మిక్సీ పట్టిన అవసరం లేదండి. అటుకులు డైరెక్ట్గా బౌల్లోకి తీసుకొని టమాటాని మిక్సీ పట్టుకొని ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని కూడా కలిపి ఉంచుకోవచ్చండి. కాస్త మందంగా ఉండేటివి అయితే మీరు మిక్సీ పట్టుకోవాలి. కాస్త మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని జస్ట్ ఒక 2 నిమిషాల పాటు వదిలేసేయండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కారం తగినన్ని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి, 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా నల్ల నువ్వులు వేసుకున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి నువ్వులు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి తినేటప్పుడు. ఇది కాస్త గట్టిగానే కలుపుకోవాలండి, ఎక్కువ లూజ్గా ఉండకూడదు, కాస్త గట్టిగానే కలుపుకోవాలి. మీకు కాస్త లూజ్గా ఉన్నట్లయితే కూడా మీరు కొద్దిగా శనగపిండి కానీ బియ్య పిండి కూడా యాడ్ చేసుకోండి. ఇలా మనము రౌండ్ షేప్లో అన్నీ కూడా చేసుకుని ఒక ప్లేట్లో తీసి ఉంచుకోవాలి. తర్వాత ప్యాన్లో మనం వీటిని డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్లు ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటే కూడా సరిపోతుంది. ఇప్పుడు మనము హై ఫ్లేమ్లో కాసేపు, మీడియం ఫ్లేమ్లో కాసేపు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో అస్సలు ఉంచకండి. సిమ్లో ఉంచారంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి రంగు వచ్చేసాయి, కలర్ఫుల్గా ఉంటాయండి. అలాగే కూడా చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. మీరు పిండి అనేది కాస్త గట్టిగా మిక్స్ చేసుకున్నారంటే ఆయిల్ తక్కువ పీల్చుకుంటుందండి. పిండి అనేది కాస్త లూజ్గా మిక్స్ చేసి వేసుకున్నారంటే ఆయిల్ కాస్త ఎక్కువ పీల్చుకుంటుంది. కాబట్టి పిండి అనేది కాస్త గట్టిగా కలుపుకోండి, సరిపోతుంది. చూడండి, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంది, పైన కూడా డ్రైగా ఉంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఒక్కసారి చేసి పెడితే ఇంకెన్నైనా సరే తినేస్తారండి, అంత బాగుంటాయి. ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చాలా ఈజీగా మనము ఇంట్లో ఉండే టమాటా అలాగే అటుకులతో చాలా ఈజీగా చేయొచ్చండి 5 నిమిషాల్లో. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.